మీనరాశి వారిని పరిశీలించి చూస్తే గురువు తృతీయంలో ఉన్నాడు, శని అష్టమంలో ఉన్నాడు, రాహు నవమంలో ఉన్నాడు, కేతువు తృతీయంలో ఉన్నాడు. ఈ పరిస్థితిని పరిశీలించి చూస్తే అనారోగ్యం కలుగుతుందేమో అనే భయం, స్థానచలనం కలుగుతుందేమో అనే ఆందోళన, విజయం సిద్ధించదేమో అనే మానసికమైన దిగులు ఉంటుంది. నిజానికి అవి ఏమీ ఉండవు. జాగ్రత్తగా పరిశీలించి చూస్తే పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఎక్కడ అనారోగ్యం కలుగుతుందో అనే దిగులు బాగా ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి ఎక్కడ విజయం ప్రాప్తించదో, ఎక్కడ ఉత్తీర్ణులం కామో అనేటటువంటి మానసిక ఆందోళన హెచ్చుగా ఉంటుంది. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళకి ఏదైనా అనుకోని సంఘటన ఉద్యోగంలో జరుగుతుందేమో అనే ఉద్విగ్నత, భయం ఎక్కువగా ఉంటుంది. కానీ ఏమీ జరగదు, చాలా సంతోషంగా గడుస్తుంది ఈ వారం మొత్తం. ఈ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలమే తప్ప ప్రతికూలం కానే కాదు. దైవపరంగా అయితే శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం మంచిది. సేవాపరంగా అయినట్లయితే నిజమైన పేదవారిని గమనించి అన్నదానాన్ని చేయడం అత్యుత్తమం. ఈ వారం ఈ రాశివారి ముఖ్యంగా రుణాలని తీర్చేందుకు తగినటువంటి ప్రణాళికని వేసుకుని దాన్ని సక్రమంగా అమలు చేయడం చాలా అవసరం.